Telangana state formation తర్వాత బోనాలని స్టేట్ ఫెస్టివల్గా ప్రకటించారు. ఈరోజు ఈ సంవత్సర బోనాలు golcondaలో తొలి బోనాలు మొదలయ్యాయి. ఈరోజు ఇక్కడ చూస్తున్నట్టు చాలామంది భక్తులు బోనాలు పెట్టారు. వాళ్ళ కుండలు తీసుకెళ్లి పైన అమ్మవారికి ప్రసాదించడానికి వెళ్తున్నారు.
ఈ సంవత్సరం నా ఉద్దేశంలో చాలా విశేషమైన బోనాలు. ఎందుకంటే ఈ సంవత్సరం తెలంగాణ ప్రజలందరూ కూడా ఈ బోనాల ఉత్సవంలో golconda గొల్లకొండలో మొదలైన జగదంబ బోనాలు ఆషాఢ మాసంలో జరిగే ఉత్సవాలతో ప్రారంభమవుతుంది. నేనే కాదు, నాతో పాటి ప్రతి సనాతన హైందవ హిందూ తెలంగాణ బిడ్డ ఇప్పటికన్నా ఈ దరిద్రమైన ముష్టి రాజకీయాలు పోయి ఇప్పటికైనా తెలంగాణ వాళ్లకు న్యాయము ధర్మము జరిగేటటువంటి స్వచ్ఛ రాజకీయాలు రావాలని నేను కోరుకుంటున్నాను. జయ బోలో జగదంబ మయ్యాకి.
మొదటి బోనము ఎల్లమ్మ పెద్ద పెద్ద ఆమె, అందరికన్నా పెద్ద ఆమె. ఎల్లమ్మకి ఎక్కినాకనే తర్వాత అందరికి గ్రామ దేవతలకు ఎక్కుతుంది. అందుగా అందుకోసం ఫస్ట్ ఈడ చేస్తాం. మాది లంగరోజు, మా లంగరోజు ఆధ్వర్యంలోనే నడుస్తున్నాయి బోనాలు అన్నీ. ఊళ్ళో మొత్తం ఇక్కడ వచ్చి అందరినీ పిలుస్తున్నాం అన్నమాట. అందరం మనం ఇక్కడ కలిసి చేసుకుందాం బోనాలు. ఫస్ట్ బోనం అని కుమ్మరోళ్ళ బోనాలు ఫస్ట్ ఎక్కాలని అమ్మవారికి అందరినీ పిలిచి ఈడ బోనాలు అన్నీ రెడీ చేస్తున్నాం. మూడు నెలల నుంచి చేస్తాం ఈ బోనాలు రెడీ చేయడం, పెయింట్ వేసడం, బొట్లు పెట్టడం అవన్నీ చేస్తాం. మూడు నెలల నుంచి చేసి ఈరోజు నిన్న నుంచి ఇక్కడ తీసుకొచ్చి అన్ని ఏర్పాట్లు చేసుకున్నాం. ఫస్ట్ ఎత్తుకపోయినాం పదకొండు బోనాలు ఆరు గంటలకు. బోనం అంటే బో అందులో కుండల కుండ తయారు చేస్తాం, పెయింట్ వేసుకుంటాం, దాంట్లో అన్నం వండి పెడతాం, బెల్లం వేస్తాం, పెరుగు వేస్తాం. మళ్ళీ మీద చిన్న కుండల పెరుగు, బెల్లము, చింతపండు వేస్తాం అందులో కూడా చాకాలేక అమ్మవారికి.
మేము కోరుకున్నది ఇస్తుంది మా ఇంటి ఎల్లమ్మ తల్లి, మా ఆడపడుచు. అన్నీ మేము ఏది అనుకుంటే అది జరుగుతుంది. ప్రతి సంవత్సరం వస్తాము, ఇక్కడ బోనాలు చేస్తాము, మేకను కోస్తాము, అమ్మవారికి బియ్యం పోస్తాము, ఒడి బియ్యాలు తీసుకొస్తాము, ఆమెకు పరమాన్నం వండుతాము, బోనంలో పెడతాము, మీదికి తీసుకుపోతాము. మాకు చేత కాకుండా ఆమె నడిపిస్తుంది మమ్మల్ని. మేము వెళ్తాము మంచిగా పైకి వెళ్ళి దర్శనం చేసుకుంటాము అమ్మవారిది. బోనం ఎత్తుకుంటా నేను. ఎల్లమ్మది ఫస్ట్ golconda ఎల్లమ్మ కదా, ఆమెకు ఎక్కినాకనే అందరికి ఎక్కుతాయి. ఎల్లమ్మకే ముందు ఎక్కుతుంది.
ఈడెక్కినాకనే ఊరు మొత్తం ఎక్కుతుంది, ఊళ్ళో మొత్తం ఎక్కుతాయి. ఎక్కడైనా ఈమె తర్వాతనే.
తోని వీడు బిడ్డనైనా కుమ్మరి ఇంటి వాళ్ళు ఆనందంతోని అడ ఉంది బిడ్డ అయ్యి అడ ఉన్నది మస్తున్నది. నేను తింటప్పుడు మళ్ళీ నాకు ఎవరు తెచ్చిస్తారు బిడ్డ, నా వెనక ఎవరు నా బాంధువులు వచ్చిర్రు ఇప్పుడు చూడు. మన వచ్చిన గ్రామంలతోని మనము అంద ఊరుగా సేటి ఊర ఓసు నీకు పదివేలు చెల్లే, నల్ల ఓసు నీకు పదివేలు చెల్లే, మవరాల ఎల్లు నీకు పదివేలు చెల్లే, ఆనందంతోని పదివేలు ఆనందంతోని చెల్లె నీకు. ఈ బోనాలు జరుగుతూనే చూడు, రైతులకు చూడు పంటలు జరగాలే, కోటి పంటలు.
మేము చాకలి వాళ్ళము, మా కుల వృత్తి ఇది, మేము వేసే వాళ్ళము. ఇప్పుడు మా గురువు కానీ నేను కానీ అంత మేము పత్తకు ఇప్పుడు బోనాలని కాదు, మేము కాటమై బోనాలు చేస్తుంటాం. అన్ని సంఘాలు అన్ని కుల వృత్తుల బోనాలు ఉంటాయి, ఆ బోనాలలో వేస్తాం. పోషమ్మ బోనాలని, మైసమ్మ బోనాలని, ఊర్లలో బొడ్రాయి కానీ అన్ని బోనాల ముంగడ మేము మాదొక ఆ అమ్మవారికి సేవ, తమ్మునిగా సేవతో పాటు మేము సేవ చేసుకుంటామని ఆశీర్వాదం ఉండాలి అమ్మవారిది. ఎప్పుడు ఎల్లవేళగా గోల్కొండ జగదంబ తల్లి ఆశీర్వాదం ఉండాలని కోరుకుంటున్నా అందరి ముందర. అమ్మవారికి సేవ చేసుకొని గోల్కొండ జగదంబ రేణుకెల్లమ్మ తల్లికి ఈ కుమ్మరి సంఘం తరపు నుంచి బోనాల ముంగడ నేను సేవ చేసుకోవడానికి నాకు ఒక టెన్ ఇయర్స్ అవుతుంది. నేను ఏబట్టి ఈ ఆశీర్వాదం అందరికి ఉండాలి, ఈ అక్కా చెల్లెళ్ళు అందరూ ఊరు అందరూ చల్లగా ఉండాలని చెప్పేసి మాదొక కోరిక పోతరా సంఘం నుంచి. మ్యాక్సిమం ఒక లెన్స్ పెట్టుకోవడానికి, గజ్జలు కట్టుకొని పూసలు పూసలు కట్టుకోవడానికి, విగ్గు సెట్ చేసుకోవడానికి ఒక వన్ అవర్ నుంచి వన్ అండ్ హాఫ్ అవర్ పడుతుంది మేడం. మా గురువు ఉన్నాడు, మాకు పెయింట్ వేసి అన్నీ సెట్ చేస్తుంటారు.
పద్దెనిమిదో శతాబ్దంలో హైదరాబాద్ నుంచి చాలామంది సోల్జర్స్ ఉజ్జయినికి వెళ్ళారు. అక్కడ స్టేషన్ అవ్వడం కారణంగా చాలామందికి వాళ్ళ కుటుంబ సభ్యులు ఒక ప్లేగ్లో బాధిస్తున్నారు అని తెలిసింది. హైదరాబాద్లో ఆ ప్లేగ్ పోగొట్టాలని అక్కడున్న మహాకాళేశ్వరికి మొక్కుకున్నారు. ఉజ్జయినిలో ఉన్న మహాకాళేశ్వరికి అక్కడున్న సోల్జర్స్ మొక్కుకున్నారు. ఆ ప్లేగ్ పోవడంతో తిరిగి వచ్చాక ఇక్కడ మహాకాళి టెంపుల్ అని సికింద్రాబాద్లో స్థాపించారు. బోనాలు సెలబ్రేట్ చేయడానికి ఇదొక కథ, ఇదొక ఒరిజిన్ స్టోరీ అని కూడా చెప్తారు.